హలో అండి, మైసూర్ పాక్ రెసిపీ మొత్తం క్లియర్గా ఈ వీడియోలో చూద్దాము. వన్ కప్పు వరకు శనగపిండి జల్లించుకొని పక్కకు పెట్టుకొని, మనం తీసుకున్న కప్పుతో టూ కప్స్ ఆఫ్ షుగర్ని తీసుకొని ఇట్లా గిన్నెలో వేసుకొని మనకు తీగ పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. అదే టైంలో ఇలాచి దంచి వేసుకోవాలి. మనకు లైట్ తీగ పాకం రావాలి అనమాట. స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, ఇట్లా టూ ఫింగర్స్తో మనం ఇట్లా అంటూ ఉంటే ఇట్లా సన్నని తీగలాగా వస్తుంది. అంతవరకు మనం అట్లా నేను చూపిస్తున్నట్లుగా కొంచెమే వచ్చిందండి, ఇంకా రావాలి. సో మీకు ఇంకా చూపించడం కోసం క్లియర్గా పెడుతున్నాను అనమాట. సో అట్లా వచ్చిన తర్వాత మనం శనగపిండి మిశ్రమం అనేది వన్ కప్ తీసుకున్నది యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా మనం పాకం పట్టే టైంలో యాజ్ it ఈజ్గా అదే టైంలో వేరే ప్యాన్లో రెండు కప్స్ వరకు ఆయిల్ తీసుకొని దాన్ని వేడి చేయాలండి. అదే టైంలో మనం పాకం పట్టే టైంలో అది మంచిగా లైట్ సిమ్లో పెట్టి వేడి అవుతూ ఉంటే మనం ఈ కలిపిన మిశ్రమంలో వన్ కప్పు శనగపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ అదే టైంలో ఈ ఆయిల్ని కూడా కలుపుతూ ఉండాలి, వేడి వేడి ఆయిల్ని. సో అట్లా పొంగుతూ మనకు కొంచెం కొంచెంగా కంప్లీట్ అయిపోయే వరకు ఆయిల్ అంతా కలిపేయాలి. అదే టైంలో మనకు ఈ శనగపిండి మిశ్రమం అంతా మనకు ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా మనం ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని అందులో ఈ ప్యాన్కి సపరేట్ అయ్యే టైంలో మనకు పాకం మైసూర్ పాక్ తయారవుతుంది. సో అట్లా మనం పచ్చిగా ఉన్నప్పుడే ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత చల్లారినాక సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది.